సీఎం స్థాయి వ్యక్తి కండువా కప్పుతున్నప్పుడు తిరస్కరించడం సంస్కారం కాదనే భావనతో కండువా కప్పుకున్నాం మేం. కానీ పార్టీ మారలేదు, బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతున్నాం. స్పీకర్ కు వివరణ ఇచ్చిన పార్టీ మారిన ఎనిమిది మంది ఎమ్మెల్యేలు మూడు నెలల్లోగా నిర్ణయం తీసుకోవాలని స్పీకర్ సర్వోన్నత న్యాయస్థానం సూచించిన నేపథ్యంలో వీరి నుంచి వివరణ కోరుతూ నోటీసులు జారీ చేసింది స్పీకర్. స్పీకర్ కార్యాలయం నుంచి నోటీసులు అందుకున్న పది మంది ఎమ్మెల్యేల్లో బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, అరికెపూడి గాంధీ, సంజయ్, గూడెం మహిపాల్ రెడ్డి, పోచారం శ్రీనివాస్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, కాలే యాదయ్య, తెల్లం వెంకట్రావు ఇటీవలే స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ కు లిఖిత పూర్వకంగా సమాధానాలు ఇవ్వక ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, దానం నాగేందర్ మాత్రం సమాధానాలు ఇవ్వడానికి తమకు మరికొంత సమయం కావాలని స్పీకర్ ను కోరినట్లు సమాచారం. తమపై చేసిన ఆరోపణలపై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు లిఖిత పూర్వకంగా ఇచ్చిన వివరణలో నేను పార్టీ మారలేదు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేగానే కొనసాగుతున్నానని, నేనెక్కడా బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడలేదని, ఆ పార్టీకి రాజీనామా చేయలేదని, అభివృద్ధి పనుల కోసమే ముఖ్యమంత్రిని కలిశామని, ఆ సందర్భంగా మర్యాద పూర్వకంగా కండువా కప్పారు. సీఎం స్థాయి వ్యక్తి కండువా కప్పుతున్నప్పుడు తిరస్కరించడం సంస్కారం కాదని, ఆ భావనతో ఒప్పుకున్నామని, మరియు అది కాంగ్రెస్ పార్టీ కండువా కాదంటూ దాదాపు ఇదే తీరును ఒకేలాగా వివరణ ఇచ్చారు ఎనిమిది మంది ఫిరాయింపు ఎమ్మెల్యేలు.